హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇలాగా హ్యాండ్కి మిర్రర్ వర్క్ కానీ కుందన్స్ కానీ వస్తే ఎలా కుట్టాలో లైనింగ్ హ్యాండ్ అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా హ్యాండ్స్ సపరేట్ చేసుకోవాలి. తర్వాత లైనింగు మనం కటింగ్లో ఖర్చు ఎంత వదులుకుంటామో అంతే ఇలాగా చూసుకోవాలి. ఇలా కరెక్ట్గా మనకి వర్క్ వచ్చేసి హ్యాండ్ మిడిల్కి వచ్చేలాగా చూసుకొని పాదం అంతా ఖర్చుతో ఇలా కింద మెయిన్ క్లాత్ కోరాసు, పైన లైనింగ్ కోరాసు, మనకి హాఫ్ హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా ఉంటుంది కదా క్లాత్ వచ్చేసి, అది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇలాగా కొంచెం హాఫ్ ఇంచ్ అంతా గ్యాప్ వదిలేసి ఇలా కుట్టుకుంటూ రావాలి. మెయిన్ క్లాత్ పైన లైనింగ్ ఇలా వేసి స్ట్రైట్గా సాదా పైన ఇలా లైనింగ్ అయితే వేయాలి. ఇలా హాఫ్ ఇంచ్ అంతా ఖర్చుతో కుట్టిన తర్వాత ఇలా చూడండి ఒకసారి మళ్ళీ ఒక కుట్ట అయితే వేయాలి. వచ్చేసి మిర్రర్స్ అయితే వచ్చాయి. దీనికి సూది అయితే ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, మెల్లిగా చూసుకుంటూ కుట్టాలి. ఇలా ఇలాగా ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా రివర్స్లో వేసి మళ్ళీ పైనుండి ఒక పాదమంతా ఖర్చుతో కొంచెం క్లాత్ అయితే కిందికి ఎక్స్ట్రాగా ఉండేటట్టు మెయిన్ క్లాత్ హ్యాండ్ అయితే కుట్టాలి. తర్వాత ఇక్కడ చూస్తారు కదా, చిన్న చిన్న కుందన్స్ చెమికి నక్కీస్ ఉండడం వలన సూది అయితే కొంచెం క్రాస్ అయితే అవుతుంది. మెల్లిగా చూసుకుంటూ కుట్టాలి. ఇలా చూడండి, ఇలాగా కింద మనకి లైనింగ్ బయటికి కనబడకుండా ఉండేటట్టు ఒక కుట్టు అయితే వేయాలి. ఇలా మెల్లిగా చూసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఇంకొక మెథడ్ కూడా చూపిస్తాను ఎలా కుట్టాలో. ఇలా మెల్లిగా సూదికి కొంచెం కుందెన తగిలినా కానీ సూది కొంచెం అయితే క్రాస్ అయితే అయిపోతుంది. మళ్ళీ క్లాత్ పోగులు అయితే గుంజుతుంది సూది వచ్చేసి. ఇలాగా చూసారా నీట్గా ఎలా వచ్చిందో. పైనుండి ఓపెన్ చేసుకొని లైనింగ్ కింద ఖర్చు పైన కుట్టు పడేటట్టు కూడా అలా కూడా కుట్టొచ్చు. ఇంకొక హ్యాండ్కి అది ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇదొక మెథడు. మళ్ళీ ఇప్పుడు ఇలా స్ట్రైట్గా వేసుకొని లైనింగ్ ఎలా ఉందో అలా జాయింటింగ్ చేసుకోవాలి. కింద వైపున కుందన్స్ మిర్రర్స్ వచ్చాయి కాబట్టి చూసుకుంటూ ఇలా మెల్లగా చేత్తో ఇలా నీట్గా సాఫ్గా అంటూ కుట్టాలి. లేకుంటే అక్కడక్కడ ముడతలు, ఈ జార్జెట్ క్లాత్ సన్నగా ఉంటుంది కాబట్టి అక్కడక్కడ ముడతలు బుగ్గలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలాగా ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఇలా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఎక్స్ట్రా ఉంది కట్ చేయాలి. ఇలా మిడిల్లో ఒక చిన్న ఇలా టక్ పెట్టడం వల్ల హ్యాండ్ మిడిల్ పాయింట్ నుండి జాయింటింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇంకొక హ్యాండ్ ఇంకొక మెథడ్లో చూపిస్తాను. ఇలా మెయిన్ క్లాత్ మళ్ళీ ఇలా మెయిన్ క్లాత్ పైన లైనింగ్ వేయాలి ఇలాగా. ఇప్పుడు హాఫ్ ఇంచ్ అంతా ఖర్చుతో మళ్ళీ మనకి అంచులు కోరాస్ అయితే ఉంటాయి కదా, ఇప్పుడు చూసుకోవాలి మనం లో హ్యాండ్కి లోత్ అనేది కట్ చేస్తాం కదా, ఎక్కడ నుండి తీస్తామో లోతు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి టూ హ్యాండ్స్కి డిఫరెంట్గా వచ్చేటట్టు చూడాలి. చూసుకొని తర్వాత ఇంకొక లైనింగ్ హ్యాండ్ అయితే జాయింటింగ్ అయితే చేయాలి. ఇలా అక్కడక్కడ నక్కీస్ ఉంటే ఇలా తీసేసిన తర్వాత హ్యాండ్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి, లైనింగ్ జాయింటింగ్ చేయాలి. ఇప్పుడు చూడండి కింద మనకి మిర్రర్స్ ఎక్కడ వరకు ఉన్నాయో అక్కడ వరకు చూసుకొని ఇలాగ మెల్లగా స్ట్రైట్గా వేసుకొని పైన లైనింగ్ వేసి ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇది వచ్చే చాలా ఈజీ మెథడు. ఇప్పుడు ఓపెన్ చేయాలి. లైనింగ్ సపరేట్ చేసి కింద కోరాసి అంచులు కట్ చేసుకోవాలి, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఇది ఇంకొక మెథడు. ఇలాగ కింద లైనింగ్ పై కింద ఖర్చు లైనింగ్ పైన కుట్టు పడేటట్టు ఇలా ఒక కుట్టు అయితే వేయాలి. ఇలా కుట్టడం వల్ల కూడా హ్యాండ్ మనకి నీట్గా ఉంటుంది, పైన కుట్టు కనబడకుండా ఉంటుంది. తర్వాత ఈ హ్యాండ్కి అయితే అతుకులు అయితే పడతాయి కాబట్టి నేను టూ సైడ్స్ మెయిన్ క్లాత్ అయితే ఇలా లైనింగ్ క్లాత్ జాయింటింగ్ చేస్తున్నాను. ఇలా పైనుండి కూడా మళ్ళీ ఒక కుట్టు అయితే వేయాలి. ఇప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. తర్వాత లైనింగ్ ఎలా ఉందో అలానే హ్యాండ్ మొత్తం జాయింటింగ్ చేసుకోవాలి. హ్యాండ్ మొత్తం జాయింటింగ్ చేయాలి. ఇలా చేత్తో నీట్గా అంటూ ఇలా కుట్టాలి. ఇప్పుడు చూడండి ఎలా ఎలా నీట్గా ఎలా వచ్చాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి.